ఎక్కడి నుండి వచ్చారు?
ఇదే ఊరు బొక్కలగుట్ట.
బొక్కలగుట్టనా? చెప్పండి, ఇక్కడ మీరు లోకల్ కాబట్టి ఇక్కడ ఆ ఈ అమ్మవారి విశిష్టతల గురించి కావచ్చు, అమ్మవారి జాతర గురించి ఏమని చెప్పండి.
బొక్కలగుట్ట నుండి. ఈ అమ్మవారి కోరుకున్న వారి కొంగు బంగారం అని నిలుస్తుంది. కోరుకున్న వారికి ఏ కోరికలైనా నెరవేర్చుద్ది. మేము ఇక్కడ బొక్కలగుట్టలో ఉన్నప్పటికి కూడా ఈ రోజు మాత్రం స్పెషల్గా దర్శనం చేసుకోవడం జరుగుతుంది. ధన్యవాదాలు.
ఇక్కడ లోకల్ ఉన్నారు, అమ్మవారిని ప్రతిరోజు నిత్యం చూస్తూనే ఉంటారు, కానీ ఈ రోజు దర్శనం ప్రత్యేకంగా ఉంటుంది కాబట్టి ఇక్కడ దర్శనానికి వచ్చారు.
ఈ రోజు మాత్రం ప్రత్యేకంగా ఉంటుంది. అని మరొకసారి వచ్చినాం.
ఇక్కడ మీది లోకల్ కాబట్టి ఇక్కడ ఆ గాంధారి కిలలో ఉన్న అమ్మవారిని ఇక్కడ నిలిపారు కదా, ఆ స్టోరీ తెలిస్తే మీకు చెప్పండి.
అవును, అంటే అక్కడికి వెళ్ళి దర్శించుకోవడం చాలా కొంచెం కష్టం, కష్టతరంగా కూడుకున్న పని అనేసి ఇక్కడ కొంతమంది రద్దీ తగ్గించడం కొరకు ఇక్కడ అమ్మవారిని ప్రత్యేకంగా నిలిపి పూజలు చేయడం జరుగుతుంది.
ఇక్కడ ఇక్కడ మూల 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 మలుపు దగ్గర యాక్సిడెంట్ జరిగేది, దా దానికోసం ఇక్కడ అమ్మవారిని నిలిపారు అన్నారు, దాని గురించి చెప్పండి.
దా అవునవును అవును, ఇక్కడ అంతకుముందు చాలా యాక్సిడెంట్లు జరిగేటి, చిన్నపిల్లలు బాగా మంది ఒక వందల మంది దాకా చనిపోయిండ్రు. దానికోసం ఆ ప్రాణహాని.